Windows 8లో మాయమైన స్టార్ట్ మెనూ ఎట్టకేలకి Windows 10లో వచ్చేసింది. సో ఈ స్టార్ట్ మెనూలో వచ్చేటప్పటికి నార్మల్ అప్లికేషన్స్ అంటే క్యాలిక్యులేటర్ లాంటి డెస్క్టాప్ అప్లికేషన్స్తో పాటుగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి ఉన్నాను. సో ఇలాంటి నార్మల్ అప్లికేషన్స్తో పాటుగా మనకి విండోస్ స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకునే అప్లికేషన్స్ మనకి పిన్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి స్టార్ట్ స్క్రీన్లో వచ్చేటప్పటికి రైట్ సైడ్ వచ్చేటప్పటికి స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకున్న అప్లికేషన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఏ అప్లికేషన్ మీద అయినా కానీ మనం రైట్ క్లిక్ చేసేసి వాటిని టైల్స్ని రీసైజ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మన లెఫ్ట్ సైడ్ కనపడే అప్లికేషన్స్ ఏదైనా కానీ మనం ఇక్కడికి సింపుల్గా డ్రాగ్ చేసేస్తే కనుక రైట్ సైడ్ ఆటోమేటిక్ వచ్చేసేస్తూ ఉంటాయి. అలాగే ఏ టైల్ మీద అయినా కానీ మనం మౌస్తో రైట్ క్లిక్ చేసేసి రీసైజ్ అనే బటన్ ప్రెస్ చేసి స్మాల్ అని చెప్పేసి మీడియం అని ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ మనం సెట్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ వైడ్ అనే దాన్ని మనం ప్రెస్ చేస్తే కనుక వాటికి తగ్గట్లుగా మనకి ఇక్కడ అలైన్మెంట్ అనేది మారిపోతూ ఉంటుంది చూడండి. సో వీటిలో ఉండే టైల్స్ని మనం కావాల్సినట్లుగా డ్రాగ్ చేసేసుకొని ఎక్కువ టైల్స్ ఉండే విధంగా మన స్క్రీన్లో ఎక్కువ భాగం ఆక్రమించే విధంగా సెట్ చేసేసుకోవచ్చు. అలాగే ఏదైనా ఎడిషనల్గా మళ్ళీ కావాలంటే కనుక స్టిక్కీ నోట్స్ అనే దాన్ని తీసుకొచ్చేసుకున్నాం. ఇకపోతే మనకి చర్చ్ అనే బాక్స్ ఉంది. సో దీంట్లో అప్లికేషన్స్ కానీ ఏవైనా కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నోట్ ప్యాడ్ అనే దాన్ని మనం టైప్ చేస్తే కనుక నోట్ అని టైప్ చేసిన వెంటనే స్టిక్కీ నోట్స్, నోట్ ప్యాడ్, అలాగే ఫైల్స్ అంటే నా పీసీలో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ ఫైల్స్, నోట్ అనే పదం ఉన్న ఫైల్స్, అలాగే నెట్లో మనం వెతకడానికి కూడా మనకి ఇక్కడ బింగ్ సెర్చ్ ద్వారా ఆప్షన్ అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో ఇలాగ మనకి ఇంటిగ్రేటెడ్ సెర్చ్ అనేది మనకి Windows 10 స్టార్ట్ మెనూలో అవైలబుల్ అవుతుంది. కీబోర్డ్ మీద ఉండే విన్ కీని ప్రెస్ చేయడం ద్వారా ఈ స్టార్ట్ మెనూ అనేది మనకి యాస్టీస్గా ఓపెన్ అవుతూ క్లోజ్ అవుతూ ఉంటుంది. ఈ స్టార్ట్ మెనూలోనే పవర్ అనే బటన్ దగ్గర షట్ డౌన్, రీస్టార్ట్ అనే ఆప్షన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. అలాగే మనకి ఫైల్స్ విషయంలో కూడా ఫైల్ ఎక్స్ప్లోరర్ దానికి వీటికి వెళ్తే కనుక మనం రీసెంట్గా ఓపెన్ చేసిన ఫైల్స్, ప్రింట్ ఫైల్స్ ఇవన్నీ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ మనం ఆల్ అప్లికేషన్స్ అనే దాన్ని క్లిక్ చేస్తే కనుక మన సిస్టమ్లో ఇన్స్టాల్ అయిన అన్ని అప్లికేషన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. అలాగే స్టార్ట్ స్క్రీన్ని మనకు కావాల్సిన విధంగా రీసైజ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. Thank you very much watching this video. ఈ వీడియో మీ నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in సైట్ని విజిట్ చేయగలరు.